Friends, ఇలా నేను మీకు main door main frames design చూపిస్తున్నాను. ఇది 5-4 సైజు. ఇలా మనం దీని గురించి మాట్లాడుకుందాం. దీనికి ఫ్రేమ్కి ఎంత కాస్ట్ అయింది, డోర్కి ఎంత కాస్ట్ అయింది, చుట్టూ బార్డర్కి ఎంత కాస్ట్ అయింది, అద్దాలకి ఎంత కాస్ట్ అయింది అనేది మీకు ఇలా నేను టోటల్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్? మనం ఇప్పుడు ప్రతి ఇంటికి మెయిన్ డోర్ కంపల్సరీ ఉండాలి. మెయిన్ డోర్ గురించి కంపల్సరీ మనం తెలుసుకోవాలి ప్రతి ఇంటికి. ఇప్పుడు మీరు మెయిన్ డోర్ పెట్టాలంటే చాలామంది ఇట్లా పెట్టుకుంటారు. నేను ఎలా మెయిన్ డోర్కి సైజులు ఎంత పడుతుంది, ఎన్ని ఫీట్లు పడుతుంది అన్నీ మీకు వివరించి చెప్తాను. మీరు జాగ్రత్తగా వినండి. వినేటప్పుడు నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మీ సబ్స్క్రైబర్ మీరు ఎంతమంది మీరు నాకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారే నేను ముందుకు వెళ్ళగలుగుతాను, మీకు ఇలాంటి ఇంటికి సంబంధించిన అన్నీ చెప్పగలుగుతాను. Please support please. ఇది మన మెయిన్ డోర్, ఇలా ట్రాఫిక్. ఇది మెయిన్ డోర్ గురించి నేను దీనికి సైజు చెప్తాను, మీకు దీనికి వుడ్ ఎంత పడుతుంది అని చెప్తాను, మొత్తం టోటల్ వివరించి చెప్తాను మీకు నేను. ఇప్పుడు మన మెయిన్ డోర్ చాలామంది ఎంత కర్ర పడుతుంది ఏంటిది అని కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు, అది నేను మీకు చెప్తున్నాను వినండి. మనకైతే మెయిన్ డోర్కి సంబంధించిన ఇది మెయిన్ డోర్కి సంబంధించిన మొత్తం టోటల్. ఇది కంపల్సరీ ప్రతి ఇంటికి అవసరం పడుతుంది. కంపల్సరీ మెయిన్ డోర్ ఇది కంపల్సరీ పెడతారు ప్రతి ఒక్కరు కూడా. మీకు ఇది వీడియో అనేది మీకు పనిచేస్తుంది చాలా. మీరు ఎవరికి కూడా అడుగు అవసరం లేదు, ఏ మేస్త్రి కూడా అడుగు అవసరం లేదు. మీరు డైరెక్ట్ ఈ వీడియోని చూసి మీరు ఫాలో అయిపోవచ్చు. ఇవి ఫ్రేమ్ సెక్షన్, ఇవి మూడు. మన డోర్ సెక్షన్ ఇక్కడ డబుల్ డోర్ వస్తుంది కాబట్టి డబుల్ డోర్ సెక్షన్ మీకు చెప్తాను నేను. డబుల్ డోర్ సెక్షన్ ఇద్దాం. పాన్ సైడ్ మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు సైజ్ అనేది. డబుల్ డోర్ కాబట్టి 4 బద్దలు వస్తాయి. పాన్ సైడ్ డబుల్ డోర్ కాబట్టి ఇలా 4 బద్దలు వస్తాయి. ఇలా మనం సేవ్ కూడా చేసుకోవచ్చు వుడ్డు కొంచెం. ఇక్కడ 6 జేళ్ళు వచ్చేటి 3 ఫీట్లు అయ్యి 3 పీసులు ఇచ్చినా కదా నేను. 6 జేళ్ళు కాడ 7 జేడు, 7 జేళ్ళు కూడా ఇవ్వచ్చు, 6 జేళ్ళు కూడా ఇవ్వచ్చు. మనం సేవ్ చేసుకోవచ్చు అమౌంట్, మన ఇష్టం అది. ఇవి మన చెక్కలు, ఇవి ఇలా చెక్కలు కూడా సేవ్ చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకోవాలనేది మీకు చెప్తాను నేను ఇప్పుడు. ఇవన్నీ 4 పీసులు, ఇవి 4 పీసులు. చాలా మంది ఈ 3 ఫీట్లు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ 3 ఫీట్లు రాస్తారు. ఇక్కడ హాఫ్ ఇంచ్ మీకు డిఫరెన్స్ వస్తుంది చాలా మందికి. ఇక్కడ మీరు ఆలోచించుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఆలోచించుకునేది అంటే చాలా మంది సింపుల్గా అయిపోవాలంటే ఇక్కడ 1.5 ఇంచ్ రాసినా కదా మీరు, ఇది తీసేస్తే 1 ఇంచ్ అవుతుంది. కానీ మీరు కాంప్రమైజ్ కావద్దు. ఇక్కడ ఒకటి చెక్కలతోటి ఉంటే మీకు డోర్లో బలం ఉంటుంది. ఇది అయిపోయిందా మీకు? ఇది మీకు టోటల్ కలిపితే మీకు ఇది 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 మొత్తం టోటల్ కలిపితే ఇదేమో మనకు 8 ఫీట్ల కర్ర పడుతుంది.
8, 8.5 ఫీట్ల కర్ర పడుతుంది. ఇదైతే మనకు ఈ మొత్తం టోటల్ కలిపితే మీకు 13 ఫీట్ల 1.6 కర్ర పడుతుంది ఈ టోటల్ మీకు. ఇప్పుడు దీంట్లో మీకు అద్దాలు, టవర్ బోల్ట్, హ్యాండిల్, ఇలా రెండు మీకు అద్దాలు వస్తాయి కాబట్టి మీకు టోటల్ కలిపి అద్దాలు. మీకు ఇంకో విషయం ఏంటంటే దీనికి అమౌంట్ అనేది మీరు 4,000 వేసుకున్నా కూడా 4,000 వేసుకున్నా కూడా పడుతుంది కదా. ఈ డోర్స్ ఫ్రేమ్స్కి, డోర్కి, ఈ ఫ్రేమ్ టోటల్ ఫ్రేమ్కి ఈ డోర్కి 13 ఫీట్ల కర్ర పడుతుంది. అది 4,000 వేసుకున్నా కూడా మీకు 52,000 అవుతుంది. మీకు 52,000 అవుతుంది. ఇలా 52,000లో మీరు ఇంకా తగ్గించుకోవాలంటే ఇక్కడ మీకు 4,000 రూపాయలు పెట్టుకున్నారు కదా, 4,000లో మీకు 3,200 కూడా పెట్టుకోవచ్చు. 3,200 కూడా పెట్టుకోవచ్చు మీరు. ఈ 3,200ది మీకు పెట్టుకుంటే 32 ఇంటూ 1, ఇక్కడ మనకి 52 వచ్చింది కదా, 41 కూడా పెట్టుకోవచ్చు మీరు. అంటే 41 ఇక్కడ మనకు 10,000 డిఫరెన్స్ ఉన్నది. 10,000 డిఫరెన్స్లో మనకి ఎంత సేఫ్ అవుతుంది అంటే అంత సేఫ్ అవుతుంది. మీరు ఇంకో విషయం ఏం ఆలోచించాలంటే ఇక్కడ ఈ మొత్తం ఈ రెండు, ఈ ఫస్ట్ పార్ట్ ఇంత పెట్టుకోవచ్చు మీరు, ఇది సెకండ్ పార్ట్ 41లో కూడా అయిపోతుంది మెయిన్ డోర్. ఇంకా తక్కువలో అయిపోతుంది కానీ పెట్టకండి, మంచిగా ఉంటుంది. 41 అయిపోయిందా, ఇక్కడ 41 ఇది సంబంధించిన మెయిన్ డోర్ కర్రకి సంబంధించిన మేకింగ్ ఛార్జ్ మీకు 10,000 తీసుకుంటారు డోర్కి రెండింటి కలిపి. ఈ ఎంతని 5 51 5 51 ప్లస్ మళ్ళీ మీకు అద్దాలు అవన్నీ కావాలంటే మీకు 7,000 రూపాయలు దాకా అయితే 8,000 రూపాయలు వేసుకోండి, 8,000 రూపాయలు అయితే 59,000లో మీకు 59,000లో మీకు మొత్తం టోటల్ మీకు మెయిన్ డోరు క్లియర్గా అయిపోతుంది. ఇది మీకు మెయిన్ డోరు, ఇవి 4 ఐటమ్స్, ఇవి 1 2 3 4, ఇవి 4, ఇవి 3 ఐటమ్స్, 1 2 3, ఇవి 3 ఐటమ్స్. ఇవి ఇది ఒక 4 ఫీట్ అది, ఇది ఒకటి, ఇది ఒకటి. కన్ఫర్మ్గా వినండి, మీకు మంచిగా అర్థమవుతుంది మీకు. ఈ 4 ఫీట్లు అది. ఈ పాన్ సైడ్ అనేది బద్దలు, ఇవి మనకు తలుపు బద్దలు, ఇవి అడ్డ బద్దలు, ఇవి తలుపు బద్దలు, ఇవి అడ్డ బద్దలు, ఇవేమో చెక్కలు, ఇవి కూడా చెక్కలే. మీకు ఇంకొకటి ఏంటంటే చేదేడిది చేతి ఇంటూ 8.5 3 పీసులు పడతాయి. ఇవి బార్డర్, ఇది ఇంటికి బార్డర్. ఇది మనం బార్డర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. మీకు ఇంతకుముందు వీడియో చూపించిన కదా మీ స్టార్టింగ్లో, ఆ వీడియోలో ఉంటుంది చూడండి, చుట్టూ బార్డర్ ఉంటుంది. ఆ బార్డర్కి కార్వింగ్ మీకు 59,000 అయింది కదా, 59,000 ప్లస్ ఇక్కడ 59,000 ఇచ్చిన కదా, 59 కార్వింగ్కి ఒక 5,000 వేసుకోండి, 5,000 ప్లస్ బార్డర్ మొత్తం 59,000 వేసుకోండి. ఇది ఫ్రెండ్ మన ఇంటికి కావాల్సింది ఖర్చు ఇంత అవుతుంది. ఇది మీకు ఒక మెయిన్ డోర్ చేయించడానికి carving, glass, tower bolt, handle అన్ని సంబంధించినవి మీకు 68,000లో అయిపోతుంది. ఇంకా మీరు దీంట్లో అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, తెలివితో ఆలోచించుకోవాలా. మీరు ఇంత రఫ్గా అంటే ఎవరు కూడా చెప్పరు ఇంత సింపుల్గా. చాలా మందికి మ్యాక్సిమం 80,000 90,000 దాకా అవుతుంది మెయిన్ డోరు. కానీ నేను మీకు సింపుల్గా ఎట్లా అంటే నేను దీనిలో షార్ట్ కట్లో చెప్పిన, ఎందుకు చెప్పినా అంటే మీకు అర్థం కావాలా. మెయిన్ డోర్ కాడ చాలా మంది ఫైటింగ్ చేస్తున్నారు మెయిన్ డోర్ ఎట్లా పెట్టుకోవాలనేది. మెయిన్ డోర్ అనేది ఫ్రెండ్ ఇంకొక విషయం, ఇట్లాంటివి పెట్టుకోవచ్చు, మీరు ఇలా కూడా పెట్టుకోవచ్చు. మెయిన్ డోర్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. అదే సైజు, అదే హైటు, అదే వెడల్పు. కానీ ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఇది ఒక వన్ సైడ్ కట్ అయిపోతుంది, ఈ వన్ సైడ్ ఉన్నది కట్ అయిపోతుంది. ఇట్లా పెట్టుకోవచ్చు మీరు. ఇట్లా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇది మీకు లోపల లోపల ఈ లోపల లోపల 38 వచ్చేది మీకు ఇప్పుడు 48 వస్తుంది. ఈ 48 వస్తుంది మీకు ఇప్పుడు లోపల లోపల. ఇది మీకు 20 ఇంచెస్ వస్తుంది. అప్పుడు మీకు ఇలా బెండి, మనం ఇట్లా బెండ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మీకైతే మీ ఇష్టం. ఇలా గ్లాసు, ఇలా డబుల్ డోరు విశాలంగా వస్తుంది. డబుల్ డోరు చాలా పెద్దగా ఉంటుంది డోరు. ఇవి 3 ఫీట్ల డోరు కాదు, 48 ఇంచెస్ అంటే హెవీ ఉంటుంది బాగా. కొంతమంది దీని చుట్టూ బార్డర్ కూడా ఇచ్చుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్ మన ఇంటికి సంబంధించినది ఫుడ్. ఇలా మీకు ఇది చెప్పినా కాబట్టి నేను రేపు ఇంకో మెయిన్ డోర్ గురించి చెప్తా, సాదా గురించి, దాని పక్క పోటీ టోపీ దర్వాజా గురించి చెప్తా, దాని పక్క పోటీ మళ్ళీ ఇంకోసారి కిటికీ గురించి చెప్తా. ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, మెయిన్ డోర్కి 68,000 రూపాయలు కంపల్సరీ అవుతుంది. ఇంకా తగ్గించుకోవచ్చు, మన చాయిస్ అది. మీకు ఈ మెయిన్ డోర్ది మీకు నచ్చితే ఒకవేళ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ లేకపోతే నేను ఏ పని చేయలేను. Please please please. ఇది.